నమస్తే, welcome to A1TV Telugu News. Update చూద్దాం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో రామాయణం కాపు వెల్ఫేర్ అసోసియేషన్ కార్తీక వన సమారాధనను ప్రారంభించారు ఎమ్మెల్యే అంజిబాబు. కార్తీక వన సమారాధనలు మన సాంప్రదాయాలని, వనభోజనంతో పుణ్యఫలమని, అందరూ కలిసిమెలిసి ఉండాలని రాష్ట్ర public accounts committee chairman MLA Pulaparthi Ramanjaneyulu అన్నారు. కార్తీక మాసంలో పూజలు, వనభోజనాలతో పుణ్యఫలం దక్కుతుందన్నారు. కాపులు అన్నతమ్ముల్లా కలిసిమెలిసి ఉండాలన్నారు. ఐకమత్యంగా ఉంటే సమాజంలో ఏదైనా సాధించవచ్చన్నారు. అనంతరం ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయి. ఈ కార్యక్రమంలో కాపు నాయకులు, కాపు పెద్దలు పాల్గొన్నారు.
వారికి తెలియదు. అలాగని
వేదిక అందిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, మహిళా మనులకు, కాపు సోదరులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. కాపు సోదరులందరికీ మనమందరం కూడా ఒక మాట మీద ఉంటే, ఐకమత్యంగా ఉంటే ఖచ్చితంగా ఎప్పుడూ అప్పుడు ఈ రాష్ట్రాన్ని ఏలే అవకాశం కలుగుతుంది. ఎందుకంటే జనాభాలో 1/4 వంతు మనం. రాష్ట్రం విడిపోయిన తర్వాత, తెలంగాణ సపరేట్ అయిపోయిన తర్వాత మన కులానికి అవకాశం పెరిగింది. దాని మీద మనం ఐకమత్యంగా ఉండి కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా రాజ్యాధికారం చేపట్టే అవకాశం కలుగుతుంది. దానికోసం మనం అందరం కూడా కృషి చేద్దాం. రాజ్యాధికారం రావాలంటే కష్టపడాలి, ముందు ఐకమత్యంగా ఉండాలి, నిజాయితీగా ఉండాలి, న్యాయంగా ఉండాలి, ధర్మంగా ఉండాలి. కాపు అంటే ఒక నీతిపరుడు, ఒక నిజాయితీపరుడు, ఒక ధర్మపరుడు, ఒక న్యాయపరుడు అనే పరిస్థితి కలగాలి. ఆ పరిస్థితి మనం కలగజేసుకోవాలి. ఆ పరిస్థితి కలగజేసుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి రాజ్యాధికారం వస్తుంది, మన ఈ రాష్ట్రాన్ని ఏలే అవకాశం వస్తుంది. రాగల రోజుల్లో కాపు కులానికి మంచి భవిష్యత్తు ఉంది.
ఆంజనేయ స్వామి ఎవరో రాముల వారికి తెలియదు. అలాగని.
వేదిక అందిన పెద్దలకు, వేదిక ముందున్న పెద్దలకు, మహిళా మనులకు, కాపు సోదరులకు అందరికీ పేరు.